Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము సీజన్లో దొరికే చింతాకుతో, చింత చిగురుతో పప్పు ప్రిపేర్ చేసుకుందాము. ఇలా మాకు మార్కెట్లో ఇలా చింతాకు దొరికింది. ఫస్ట్ టైం నేను తీసుకొచ్చాను. ఇలా ఒక చింతాకు కొంచెం తీసుకున్నాను. కందిపప్పు ఒక హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. చింతాకంతా ఇలా మనం క్లీన్ చేసుకోవాలి, పుల్లలు అవంతా ఉంటాయి. నేను ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. నేను చింతాకు పప్పుకు ఇలా నేను పప్పు తీసుకొని నానబెట్టుకుంటాను. టూ టైమ్స్ వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటాను. ఈ పప్పు ఇక్కడ నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాము. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేమి వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు పప్పు నానింది. ఇందులోకి నేను వెల్లుల్లి, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేస్తాను, మన రుచికి తగ్గట్టు. రాళ్ళు ఉప్పు వేసుకుందాము. చింతాకు, ఇది పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనము ఈ సీజన్లో దొరుకుతుంది. చింత చిగురు తెచ్చుకోవాలి, ముదిరిపోయింది కాదు, లేతగా ఉండేది. అలాగే మిర్చి, మన కారం తగ్గట్టు మిర్చి వేసుకోవాలి. మీరు ఒట్టి మిరకాయలైనా వేసుకో, ఎండు మిరకాయలైనా వేసుకోవచ్చు. నేను మిర్చి వేస్తున్నాను, పచ్చిమిర్చి కొంచెం పండు ఉన్నాయి. ఒక టమోటా తీసుకుంటున్నాను. దీనికి చింతపండు వేయాల్సిన అవసరం లేదు, చింతాకులో పులుపు ఉంటుంది కాబట్టి మనము చింతపండు వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొంచెం నూనె వేసి విజిల్స్ పెట్టుకుందాం. త్రీ విజిల్స్, ఒకటి హై ఫ్లేమ్లో, రెండు లో ఫ్లేమ్లో. పప్పు ఉడికింది. ఇప్పుడు ఈ నీళ్లు వంపేసుకొని మనము పప్పు గుత్తితో పప్పు స్మాష్ చేసుకుందాము. చాలా బాగుంటుంది chintaku pappu, కానీ వేడి చింతాకు హెల్త్కు, కానీ పప్పు సూపర్గా ఉంటుంది. మామిడికాయ ఊరగాయ కాంబినేషన్లో ఈ సీజన్లో దొరికే పప్పు. ఇప్పుడు దీన్ని మనం స్మాష్ చేసుకుందాం. మిర్చి కారం ఎక్కువ అంటే ఒక రెండు మూడు తీసేసుకుందాం. పప్పు రుద్దేశాను. ఇప్పుడు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసి ఈ మిర్చి తీసాం కదా, ఇందులో కొన్ని ఈ మిర్చి వేసుకొని పప్పు రుద్దుకుందాము. ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే చూసి ఉప్పు వేసుకోండి. ఇప్పుడు పోపు వేద్దాం. పోపు వేసుకుందాము. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసాను, ఆవాలు జీలకర్ర వేసినాను. ఇవి ఫ్రై అవనిద్దాం. ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకుందాం. ఆవాలు ఫ్రై అయినాయి, ఆనియన్ వేసాను. ఆనియన్ ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై చేసుకుని తర్వాత పప్పు ఇందులో వేద్దాం. ఆనియన్ అంతా ఫ్రై అయింది. ఇప్పుడు మనము రుద్ది పెట్టుకున్నాం కదా ఈ పప్పు, ఇందులో వేసేసుకొని ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టుకుందాం.
ఇలా వంపిన వాటర్ కదా, ఈ జార్లో ఈ కుక్కర్లో వేసేసి జస్ట్ మిక్స్ చేసేసి వేసేస్తాం పప్పులోకి. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేద్దాము. మనము పప్పు వేసాం కదా, తిరువాత వేసాము. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసి దింపేసుకుందాం. అంతే, chintaku pappu రెడీ అయిపోయింది. ఇది అన్నం లేక కానీ, చపాతీ లేక కానీ, పూరీ లేక కానీ, రాగి సంగటి లేక కానీ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా వైపు మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటాము, మీ వైపు మీరు చింతాకు చిగురుతో పప్పు చేసుకుంటారో, ఏమేమి చేసుకుంటారో చెప్పండి. పప్పు ఉడికింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసి దించేసుకుందాం. అంతే, chintaku pappu.
చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ pappu, chintaku pappu. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.